ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు ముళ్ళపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం మణికంఠ.
గురుగారు, ఏప్రిల్ మాసంలో కన్యా రాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది, ఎలాంటి ఫలితాలు ఉండబోతుంది ఓవరాల్గా వీళ్ళకి?
శ్రీ విశ్వావసునామ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఈ కన్యారాశి వాళ్ళందరికీ కూడా మనం శుభాకాంక్షలు తెలుపుదాం. మరి కన్యారాశి వారికి అందరికీ కూడా ఆదాయం పద్నాలుగుగా ఉంది, వ్యయం రెండుగా ఉంది, రాజపూజ్యం ఆరు, అవమానం ఆరు సమానంగా ఉన్నాయి. కాబట్టి మెచ్చుకునేటటువంటి వాళ్ళు, తిట్టుకునేటటువంటి వాళ్ళంతా కూడా సమానంగా ఉంటారు. ఆదాయం బీభత్సంగా ఉంటుంది. ముఖ్యంగా కన్యారాశి వాళ్ళంతా కూడా భార్యాభర్తల సమస్యలతోనే వాళ్ళు దెబ్బలాడుకుంటున్నారు. ఇక ఇతర సమస్యలు పెద్దగా లేవు వాళ్ళకి. డబ్బులు బ్రహ్మాండంగా సంపాదిస్తున్నారు. యాంకర్లుగా కన్యారాశి వాళ్ళు ఉద్యోగాల్లో రాణిస్తున్నారు. వాళ్ళ జీతభత్యాలు రావడం కోసం అని చెప్పేసి వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తూ కాంట్రవర్షియల్ టాపిక్లు తీసుకోవడం, వ్యూస్ రావట్లేదని ఈ ఛానల్ నుంచి ఇంకో ఛానల్ మార్చిపోవడం, ఇలా ఏదో రకంగా స్థాన భ్రంశము అనేటటువంటిది ఈ యొక్క కన్యారాశి వాళ్ళందరికీ కూడా ఉంటుంది.
మరి గవర్నమెంట్, ప్రైవేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా మరి ట్రాన్స్ఫర్లు అనేవి జరుగుతాయి అంటారు ఈ మాసం?
కన్యారాశి వారికి మనకి మే ముప్పై రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో వృషభంలో ఉన్నటువంటి ఈ యొక్క గురుడు మిథున రాశిలోకి రావడం, అలాగే మే పద్నాలుగో తేదీ తర్వాత మనకి ఈ యొక్క రాహువు ఎక్కడి నుంచి వృషభం మీనంలో ఉన్నటువంటి రాహువు కుంభరాశిలోకి రావడం, అలాగే కన్యారాశిలో ఉన్నటువంటి కేతువు సింహరాశిలోకి రావడం జరుగుతుంది. ఆ విధంగా ఈ యొక్క కన్యారాశి వారు అందరికీ కూడా విదేశీ యానాలు, విద్యార్థులు కూడా మనకి దశమ స్థానంలోకి వచ్చాడు కాబట్టి చదువులు బ్రహ్మాండంగా చదవడం, ఆర్భాటమైన ఆర్భాటాలు ఉండడం జరుగుతుంది. ఇప్పుడు స్కూల్లో చేరండి, కాలేజీల్లో చేరండి అంటే ఏమో టాప్ టెన్ కాలేజీలు కావాలి, టాప్ టెన్ కావాలా అని వెళ్తారు. పోనే వీళ్ళ తల్లిదండ్రులు వీడికి వచ్చే మార్కులు తక్కువ కదా అని డొనేషన్ కట్టినా వీడు చదివితే కదా వీడు, అందుకని ఆ టాప్ టెన్ పోయే, మార్కులు పోయే, ఇలా కొన్ని వందల మంది ఉన్నారు ఈ కన్యారాశుల్లో. అంటే మంచి కాలేజీల్లో సీట్లు తెచ్చుకుంటారు, అన్నీ చేసుకుంటారు, కానీ డౌన్ఫాల్. అలాగే పెళ్ళిళ్ళు తల్లిదండ్రులు ఎందుకు చేస్తారు? మంచిగా ఉంటారని చేస్తారు. వీళ్ళంతా పెట్టుకొని ధూమ్ ధాముగా చేసుకొని ఆ తర్వాత కనీసం మూడు నాలుగు నెలలు కూడా అవ్వదు, అవ్వకుండానే వీళ్ళు గొడవలకు వెళ్ళిపోవడం, కోర్టులకు వెళ్ళిపోవడం ఇలా జరుగుతోంది. ముఖ్యంగా ఈ భార్యాభర్తల మధ్య గొడవలన్నీ కూడా ఇందులోకే కన్యారాశిలోకే వచ్చేస్తున్నాయి. వీళ్ళందరూ ఎక్కువ ఎక్కువ పర్సెంట్ వీళ్ళే ఉంటున్నారు. స్థిరత్వం చాలా తక్కువ అన్నమాట ఈ కన్యారాశికి, కానీ బుద్ధిబలం చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి వెంటనే ఏముందండి మనమైతే అడిలిపోతాం అనమాట, అలాగా మగాళ్ళు అయ్యుండి కూడా. కానీ ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళంతా కూడా ఏముంది వీళ్ళు కాకపోతే ఇంకోళ్ళని చేసుకుంటాం అనేటటువంటి ధీమా ఈ యొక్క యువతరంలో వచ్చేసింది, మహిళల్లో ముఖ్యంగా, అలాగే మగవాళ్ళు కూడా. కాబట్టి ఇలాంటి ప్ర అత్యంత ప్రమాదకరమైనటువంటి విషయం అనమాట. అలా పెళ్ళిళ్ళు చేసుకున్నటువంటి వాళ్ళలో నందమూరి తారక రామారావు లాంటి మహానుభావుడే ఎగిరిపోయాడు, వీళ్ళంతా ఆఫ్టర్ ఆల్. కాబట్టి ఈ యొక్క కన్యారాశి వారికి జీతభత్యాలు పెరగడం, కొత్త కంపెనీల్లో ఉద్యోగాలు రావడం, కొత్త కొత్త గెస్టులతో పరిచయాలు, కొత్త కొత్త వ్యక్తులతో పరిచయాలు, వ్యాపారాలు ప్రారంభాలు, ఇలాంటివన్నీ కూడా చేస్తారు. ఈ కన్యారాశిలో ఉన్నటువంటి వాళ్ళకి మార్చి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం తర్వాత కుంభరాశి నుంచి మీనరాశిలోకి శని వస్తున్నాడు, సప్తమ స్థితిగతుడు అవుతున్నాడు. సప్తమ స్థితిగతుడైనటువంటి ఆ యొక్క శని కలత్రపుత్ర శత్రుత్వ కారణాయ నమః అని అన్నారు కాబట్టి కారణం లేకుండా గొడవలు జరగడం ఇలాంటివి అన్నీ కూడా జరుగుతాయి. అలాగే ఈ యొక్క కన్యారాశి వాళ్ళకి మనకి విద్యార్థులను కనుక మనం తీసుకుంటే చదువుల్లో కాస్త లాస్ట్ ఇయర్ కంటే కూడా ఇంకొంచెం వెనకబడడానికి అవకాశాలు ఉంటాయి. కానీ కొద్దో గొప్ప గురుబలం కొంచెం ఉంది కాబట్టి మరీ భంగపడాల్సినటువంటి అవసరం లేదు.
ఇక ఆరోగ్య పరిస్థితి ఏంటంటారు గురుగారు?
కన్యారాశి వాళ్ళకి ఎప్పుడు కూడా ఆరోగ్యం బాగుండలేదంటారు. ఈ మే నెలలో మనకి మా ఏప్రిల్ పద్నాలుగు నుంచి మే పద్నాలుగు వరకు కూడా మనకి ఈ యొక్క రవి మేషరాశి సంచారం చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ నెలల్లో కొద్ది నెలల్లో రవి బలంగా ఉన్నప్పుడు కాస్త వీళ్ళకి ఈ ఆరోగ్య సమస్యలు అనేటటువంటివి ఉండవు. కాబట్టి ఏప్రిల్, జూన్ ఇలాంటి నెలలకు మనకు పాస్ అవుతూ ఉంటుంది కదా, మనం చెప్పుకునేది ఏప్రిల్ కాబట్టి యావరేజ్గా ఉంటుంది. చెస్ట్ పెయిన్ వస్తుంది, గ్యాస్ట్రిక్ వ్యాధులు వస్తాయి. రవి మీనరాశిలో ఉన్నాడు. అలాగే చక్కగా చాలామందికి ఈ మీనరాశి వాళ్ళకి కొంతమంది హార్ట్ అటాక్లు కూడా రావడానికి అవకాశాలు ఉంటాయి. చాలామందికి ఈ యొక్క కన్యారాశి వారికి మనకి హార్ట్ ఈ యొక్క గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ వల్ల హార్ట్ అటాక్స్ కూడా రావడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి వ్యక్తిగత జాతకాలు వీళ్ళు చూపించుకొని తగినటువంటి జాగ్రత్తలు చేసుకుంటే చాలా మంచిది. ఎందుకంటే నేను చాలామందిని చూశాను, నెగ్లెక్ట్ చేశారు, డాక్టర్లు చెప్పినా సరే నెగ్లెక్ట్ చేశారు. ఆ తర్వాత డబ్బులు ఎలాగో కట్టారు, యాంజియోగ్రామ్ చేసేటప్పుడే వాళ్ళు పైకి వెళ్ళిపోవడం అనేటటువంటి జరిగింది నాయన.
గురుగారు, అలాగే పోలీస్ స్టేషన్లో కోర్టుల చుట్టూ తిరిగే వారికి ఏదన్నా గుడ్ న్యూస్లు ఉన్నాయా?
కన్యారాశి వాళ్ళు ఎప్పుడు కూడా వీళ్ళు కోర్టు స్టేషన్లు, పోలీస్ స్టేషన్లు అధికంగా ఉన్నారనమాట. వీళ్ళకి ఈ యొక్క మా జూన్ దాటిన తర్వాత గుడ్ న్యూస్లు ఉన్నాయి. వీళ్ళు కాస్త పోలీస్ స్టేషన్లలో ఈ యొక్క కోర్టుల్లో వీళ్ళు కాంప్రమైజులు చేసుకొని కాస్త బయటకు వచ్చేయడానికి అవకాశాలు ఉంటాయి.
ఇక మరి సొంత ఇంటి కల నెరవేరడానికి ఎంతకాలం పట్టవచ్చు అంటారు వీళ్ళకి?
సొంత ఇల్లు అనేటటువంటిది లాస్ట్ ఇయరే కొంతమంది చాలామంది కొనేశారు. ఇక మిగతా కొనాలన్నటువంటి వాళ్ళంతా కూడా మనం కొంతకాలం వెయిట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది.
ఈ తప్పకుండా వీళ్ళు ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు కొంటారు, స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు, అద్దెల్లో ఉన్నటువంటి పొలా వాళ్ళు పొలాలు కొంటారు. ఈ విధంగా అక్రమ సంబంధాలు అనేటటువంటి ఇందులో జీరో పాయింట్ వన్ పర్సెంట్ మందికి వాళ్ళకి ఏర్పడడానికి అవకాశాలు ఉంటాయి. వాళ్ళు డబ్బు అధికంగా ఉన్నప్పుడు కష్టాలు ఎక్కువ లేవు. వీళ్ళు ఏం చేస్తారు ఇంకా టైంపాస్కి. ఒక వ్యక్తి కన్యారాశి వాడి మనస్తత్వం ఎలా ఉంటుందంటే, ఏదో కంప్యూటర్ కోర్స్ నేర్చుకోవడానికైనా ఒకటి కొనుక్కున్నాడు, అందులో కొంతమంది జాయిన్ అవుతారు కదా జూమ్ జూమ్ మీటింగ్. ఆ జూమ్ మీటింగ్లో జాయిన్ అయితే ఆమెతో ఏదో సొలు కబుర్లు పెట్టాడట. ఆమె వీడిని ప్రేమ ప్రేమ కబుర్లు చెప్పుకుంటే ఏమవుద్ది ప్రేమ? సో ఏదో కామ కబుర్లు అనాలి, అట్లనే ప్రేమ కబుర్లు అనకూడదు. మనుషులు చేసేదంతా కూడా కామ కబుర్లే, ఒక్క కృష్ణుడు రాధమ్మ చేసేది ప్రేమ. సరే, వీళ్ళు అలా అయిన తర్వాత వాళ్ళ అమ్మాయి వచ్చిందంటే వాళ్ళ అమ్మాయి వచ్చేసరికి సడన్గా ఈమె మారిపోయింది. ఇతను బోరు కొడుతుందని చెప్పేసి డిప్రెషన్కి వెళ్తున్నాడని మళ్ళీ ఇంకో ప్రేమ స్టార్ట్ చేశాడు రెండో ఆమె కబుర్లు చెప్పడానికి ఆఫీసులోకి వచ్చిన వాళ్ళని. ఈ విధంగా ఈ కన్యరాశి వాళ్ళంతా కూడా ఈ సంవత్సరం బోరు కొడుతుందని కొత్త కొత్త ప్రేమ చాప్టర్ల అధ్యాయాలే స్టార్ట్ చేస్తారు చాలామంది. అందరూ ఉండరు, కొంతమంది మంచి వాళ్ళు ఉంటారు. కాబట్టి వీళ్ళ తల్లిదండ్రుల యొక్క సపోర్ట్ కూడా ఇటువంటి వాళ్ళకి ఉంటుంది. ఏంటి నువ్వు చేస్తున్న పని ఏంటి, జాగ్రత్త, అసలు కాపురం ఏంటి అనేది లేదంటే ఉంటే ఉంటాడు పోతే పోతాడు అనేటటువంటి తెగింపు ఈ యొక్క చాలామంది మహిళలకి, చాలామంది అబ్బాయిలకి, అమ్మాయిలు ఉంటే ఉంటారు, పోతే పోతారు, ఇంకో దాన్ని చేసుకుంటాం అని ఇలా జరుగుతున్నాయి. నేను
ఇక చివరిగా మరి డబ్బులు బాగానే ఉన్నాయి కాబట్టి ఏదన్నా వ్యాపారాలు పెట్టుకోవాలనుకుంటే ఏ రంగాల్లో వీళ్ళు పెట్టుబడులు పెడితే బాగుంటుంది అంటారు గురుగారు?
డబ్బులు బాగానే ఉన్నాయి, వీళ్ళు ఏం వ్యాపారాలు పెట్టాలా ఆలోచనలు సవ్యంగా ఉండాలి కదా. మటన్ షాపులు, చికెన్ షాపులు, పబ్బులు, రెస్టారెంట్లు. ఆ పబ్బుల దగ్గర బయట ఉప్పు చేపల ఏపుళ్ళు చేస్తూ ఫిష్లు రొయ్యలు ఉంటాయి కదా, అలాంటివి అమ్ముకోవడం. అలాగే బిల్డర్లు, అలాగే రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు కాస్త పికప్ అవడం అనేటటువంటిది జరుగుతుంది. ఇకపోతే బీహెచ్ఈఎల్ ఇలాంటి ఇండస్ట్రీస్ ఉన్నాయి, వీటిల్లో చక్కగా స్టాండర్డ్ జాబ్లు ఉన్నాయి. మరి అక్కడికి వెళ్ళినటువంటి వాళ్ళు బ్రహ్మాండంగా స్థిరపడడం అనేటటువంటి జరుగుతాయి. సినిమాల్లో వీళ్ళు చేరినటువంటి వాళ్ళు, సినిమా మీడియా రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు సక్సెస్ అవడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే సినిమా ఫీల్డ్లో ఉన్నటువంటి మహిళలు కానీ పెద్దవాళ్ళు కానీ వీళ్ళంతా కూడా వాళ్ళకి గుర్తింపు అనేటటువంటిది వస్తుంది. వాళ్ళు తీసినటువంటి చిత్రాలు అన్నీ కూడా కలెక్షన్స్ రావడానికి అవకాశాలు బాగా ఉన్నాయి నాయన.
గురుగారు, ఇంకా మంచి ఫలితాలు పొందడానికి మంచి రెమెడీస్ ఏమైనా ఉంటే తెలియజేయండి కన్యారాశి వారి కోసం.
ఈ కన్యా రాశి వారికి సప్తమంలో శని ఉండడం వల్ల శని జపం చేసుకోవాలా, శని స్తోత్రాలు చదువుకోవాలా, శనికి కిలోంపావు నల్ల నువ్వులు నల్లని వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు దానం చేసుకోవాలా. అలాగే జమ్మి చెట్టుని కానీ లేకపోతే రావి చెట్టుని కానీ వీళ్ళు నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేసుకోవాలా. ముందుగా నీళ్లు పోసుకోవాలి. ఆ తర్వాత బ్రహ్మాండంగా ఈ యొక్క కష్టాలు అనేటటువంటి తీరిపోతాయి.
కన్యారాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుందో కళ్ళ కట్టినట్టు వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.